ఒక్కేసి పువ్వేసినాము గౌరమ్మ ఒక్క జాములాయే చూడే, రెండేసి పువ్వేసినాము గౌరమ్మ రెండు జాములాయే చూడే.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు చిహ్నం బతుకమ్మ పండుగ. ఈ సంబరాలు తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. ప్రకృతితో మమేకమై ఈ పండుగను చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. గునుగు, తంగేడు, పట్టుకుచ్చు, బంతి, చామంతి వంటి రంగురంగుల పువ్వులను బతుకమ్మగా పేర్చి మహిళలంతా ఓ చోటకు చేరి ఆడిపాడుతారు. ఈ క్రమంలో తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వేయి స్తంభాల గుడిలో అత్యంత వైభవంగా రాష్ట్ర స్థాయి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఎంగిలిపూల బతుకమ్మ వేడుకకు గుడి ఆవరణలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ వేడుకల్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో నలుగురు మంత్రులు పాల్గొనున్నారు. సృష్టిలో ఎక్కడైనా పువ్వులతో దైవాన్ని ఆరాధిస్తారు. కానీ పువ్వులనే దైవంగా భావించి పూజించే ఆడపడుచుల అతిపెద్ద పండుగ ఇది. ప్రపంచంలో కేవలం తెలంగాణ ఆడపడుచులకు మాత్రమే సొంతమైన ప్రత్యేక పండుగ ఇది. పూలకున్న పరిమళాలు ఇంటింటా వ్యాపించే అరుదైన ఘట్టం ఇది. తెలంగాణలోని పల్లెలన్నీ పూలతో పరుచుకునే సమయం రావటంతో ఆడపడుచులంతా బతుకమ్మ సంబరాలకు సిద్ధమయ్యారు. తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలకు ఆడపడుచులంతా ఉత్సాహంగా పూలు సేకరించే పనిలో పడ్డారు. అయితే ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ బతుకమ్మ వేడుకలను అట్టహాసంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు హనుమకొండలోని వెయ్యి స్తంభాల గుడి ఆవరణలో అధికారికంగా నిర్వహిస్తున్నారు. చివరి రోజు సద్దుల బతుకమ్మ వేడుకలను హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ వద్ద ఘనంగా నిర్వహించనున్నారు. సామూహిక బతుకమ్మ సంబరాల సందర్భంగా మహిళలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టూరిజం ఎండోమెంట్తో పాటు జీడబ్ల్యూఎంసీ ఆధ్వర్యంలో వెయ్యి స్తంభాల గుడిలో లైటింగ్ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. జిల్లా కలెక్టర్ స్నేహ శబరి దగ్గరుండి ప్రత్యేక ఏర్పాట్లను పర్యవేక్షించారు. మహిళలు పెద్ద సంఖ్యలో తరలిరానుండటంతో ఎక్కువ మంది మహిళా పోలీసులతో బందోబస్తు నిర్వహించేలా కసరత్తు చేశారు.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దం పట్టే బతుకమ్మ పండుగకు వేలైంది. వరంగల్ గడ్డపైన వెయ్యి స్తంభాల గుడి ఆవరణలో ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలకు అట్టహాసంగా ఏర్పాట్లు చేస్తుంది. వెయ్యి స్తంభాల గుడి ఆవరణలో సహజంగా ప్రతి ఏటా ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు ఇక్కడ వేలాది మంది మహిళలతో జరుగుతాయి. కానీ ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఉప ముఖ్యమంత్రితో పాటు నలుగురు మంత్రులు పాల్గొంటున్నారు. ఈ వేడుకలకు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు చేశారు. సో ఇక్కడ స్థానిక పండితులున్నారు. చెప్పండి సార్, అసలు ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి? అసలు ఈ ఎంగిలిపూల బతుకమ్మ ఈరోజు స్టార్ట్ కాబోతుంది కదా, ఇక్కడ ఏ విధంగా ఏర్పాట్లు? ప్రతి సంవత్సరం సహజంగా మనకు వెయ్యి స్తంభాల గుడిలో జరుగుతాయి, కానీ ఈసారి ప్రత్యేకత ఏంటి?
ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నది మరొకసారి నిరూపణ అయింది. ఎందుకంటే పండుగ అనేది ఎవరి వాతావరణంలో వాళ్ళకు అనుకూలంగా చేసుకుంటారు. అలాగే మనం మీరు చెప్పినట్టుగా మన దేవాలయంలో పూర్వం నుంచి ఎప్పుడైనా కానీ మామూలుగా ఎంగిలి పూల బతుకమ్మ అంటే వెయ్యి స్తంభాల దేవాలయం. ఇక్కడ చేయి కలిపి గాలు కలిసిన తర్వాత ప్రారంభించిన తర్వాత తెలంగాణ వ్యాప్తం అంతా కూడా ఆడుతుంది అనేది పూర్వం నుంచి వస్తున్నటువంటి ఒక ఆచారం. పూర్వం అయితే సుమారు లక్షన్నర వరకు కూడా జనాలు వచ్చేవారు. ఈసారి మనం చూసుకున్నట్టుగా అయితే మూడు లక్షల పైచిలుకు మంది వస్తారనేది అంచనా ఉన్నది. పోలీస్ యంత్రాంగం కూడా సుమారు ఐదు వందల మంది పోలీస్ సిబ్బందినే మా మహిళలనే పెట్టడం జరిగింది. దానికి అనుకూలంగానే ఐదున్నర గంటలకు ఐదున్నర గంటలకు ఈ ఉత్సవాలు ప్రారంభిస్తారు. ముందుగా మీరు చెప్పిన విధంగా ఏదైతే ప్రముఖులు ఉన్నారో వారు వచ్చి దైవ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. అంతకుముందే మహిళలు కూడా ముందుగా బతుకమ్మను తీసుకొచ్చి శుభ్రపరిచి ఇక్కడ ఒక స్థానికంగా పెట్టుకొని ఆ స్వామివారి యొక్క దర్శనం చేసుకొని పాటలతోని ప్రారంభించడం జరుగుతుంది.
బతుకమ్మ ఆడడం అనేది పూర్వం నుంచి వచ్చిన ఆచారం. అయితే మనము ఈ బతుకమ్మ ఆడడం అంటే ఏంటంటే ఆ పూలతోని గౌరమ్మను చేసుకొని ఆ గౌరమ్మను పూజించి ఆ గౌరమ్మను మళ్ళీ ఉదయం పూజించి సాయంత్రం సంతోషంగా నిమజ్జనం చేయడం ఈ బతుకమ్మ ఆట. ఇలా తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ నిర్వహించడం జరుగుతుంది. అయితే వరంగల్ జిల్లాలో ఈ వేయి స్తంభాల గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే వరంగల్లో బతుకమ్మ పుట్టింది పుట్టిల్లైనా అత్తిల్లైనా ఏదైనా ఉందంటే అది వరంగలే. ఎందుకంటే మనకు మొదటి రోజు ఏదైతే ఎంగిలిపూల బతుకమ్మ ఉందో అది మన వెయ్యి స్తంభాల దేవాలయంలోనే రాష్ట్రం మొత్తంలో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. అలాగే సద్దుల బతుకమ్మ ఇది మనకు ఇక్కడే పద్మాక్షి దేవాలయ ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున కూడా అది కూడా నిర్వహించడం జరుగుతుంది. అందుకే బతుకమ్మకు పుట్టిల్లైనా అత్తిల్లైనా ఏదైనా ఉందంటే అది మన వర వరంగలే అని చెప్పొచ్చు.
తొలిసారిగా వరంగల్లోని వెయ్యి స్తంభాల రుద్రేశ్వరాలయంలో ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు అత్యంత అట్టహాసంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఈరోజు సాయంత్రం మహిళల ఆటపాటలతో ఈ ప్రాంతం ప్రాంతం అంతా కూడా దద్దరిల్లిపోనుంది. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద టీవీ నైన్, వెయ్యి స్తంభాల గుడి, హన్మకొండ.